Hello
Hello, good morning Rajnibala గారు.
రజనీ, బాస్ పిలుస్తున్నారు.
కొంచెం ఫోన్ మాట్లాడు.
నేనండి కృష్ణమూర్తిని మాట్లాడుతున్నాను.
చెప్పండి సార్.
మీరేమి అనుకోరు కదా?
నేను అలా అనుకునేదాన్ని కాదు. ఏం కావాలో అడగండి.
ఏం లేదండి, వెరీ సింపుల్. మీ తల్లో ఒడిపెట్టుకుని, మీ ఒళ్ళో తలపెట్టుకుని వెన్నెల్లో హాయిగా విహరించాలనుంది, అంతే.
మీదే ఆలస్యం, పొడి రెడీగానే ఉంది. కానీ వెన్నెలెక్కడిది ఇప్పుడు?
సాయంత్రం 6 గంటలకల్లా బంజారా పార్క్ వస్తే అక్కడ బోల్డ్ అంత వెన్నెలుంటుంది. నీ ఒళ్ళో తలపెట్టుకుని మిగతా విషయాలన్నీ డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం, ఓకేనా?
ఆరు ఇప్పుడు అవుతుందా అని హారట్ పడుతున్నాను.
పడ్డాలి, నైట్ ప్రోగ్రామ్ ఇచ్చేసాను.
మీకోసం వెయిట్ చేశాను, మీరే కదా రాలేదు.
సరేలే, ఈరోజు డ్యాన్స్ వెళ్దాం.
అందరూ బిజీయే. ఈ ఫేస్ వస్తుందేంటి? ఇది చూసిందంటే ఆఫీసులో అన్ని కష్టాలే. అయ్యో, ఇమీడియట్ గా వెళ్ళిపోతే బెటర్.
అమ్మ దొంగ, ఇక్కడ దాకున్నావా?
దాక్కోవటమా? నా బతుకు ఆ సంబరం కూడానా?
పదండి, అలా పొదలచాటుకెళ్ళి కూర్చుందాం.
ఎందుకు తల్లి?
ఎందుకేమిటి, అన్ని విషయాలు మాట్లాడుకోవద్దు.
రేపు ఆఫీసులో మాట్లాడుకుందాంలే.
ఆఫీసులోనా? అంతమందిలోనా? రండి,
ఎక్కడికి? అమ్మో,
కూర్చోండి, ఏదైనా మాట్లాడండి.
ఏముందండి మాట్లాడటానికి, గడ్డి బాగా పెరిగిందండి.
గాడిద గుడ్డు, గడ్డి పెరక్కేం చేస్తుందండి? ఇది మాట్లాడడానిక నన్ను ఇక్కడికి రమ్మన్నారు?
నేను మిమ్మల్ని రమ్మంటాం ఏంటండి?
కావాలని నాతో సరసాలు ఆడుతున్నారా మీరు?
తల్లి, నీతో సరసవాడేంత కోమాలోకి వెళ్ళలేదమ్మా. నీకు దండం తల్లి. తల్లి
దమ్ములేని సరుకు.
ఒరే కిష్టిగా, రజనీబాల రాకపోతే రాకపోయింది కానీ భలే చెక్క దొరికిందిలే. Proceed. Hello, come on.
Hello, come on.
कपड़ा निकाल, मच्छी निकाल।
క్యా క్యా? అయ్యి బాబోయ్, అయ్యి బాబోయ్,
अरे निकाल बे जल्दी निकाल,
ఏ నికాలు? అయ్యో,
जल्दी निकाल,
నికాసరాలే
जल्दी जल्दी।
ఇస్తారాగా.
తీసుకో, మొత్తం తీసుకో, చొక్కా కూడా తీసుకో.
సర్బీదేవ్ రేయ్, పోలీసులు గిట్ట చెప్పినావో సంపుతా.
ఎల్రా బాబు, నీకు దండం పెడతాను. ఇంతోటి విషయాన్ని పోలీసులు కూడా చెప్పుకుంటానా నాయనా? అయ్యో వామ్మో దేవుడు, అటు ఎవరు చూడలేదు కదా. అమ్మా ఎస్. శైలు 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 శైలు, తలుపు తలుపు తీయమంటున్నానా? ఎంతసేపు వెయిట్ చేయాలి ఇక్కడ? వర్షంలో తడి చేస్తున్నాను.
ఏమిటండి అవతారం?
ఏదో చెత్త అవుతారు, నీకు సమాధానం చెప్పే ఓపిక నాకు లేదు. వెళ్ళి లోపలికి వెళ్ళి జుబ్బాలు తీసురా. అవతల ఒకవైపు ఉరుములు, మెరుపులు, కుంభ వృష్టి, జనం నానా తిప్పలు పడుతున్నారు. ఓ ముసలుడు నా దగ్గరికి వచ్చి, ఏమండి నేను నానా ఇబ్బంది పడుతున్నాను, చలికి గడగడ వణుకుతున్నానంటే నా ఒంటి మీద ఉన్న బట్టలు తీసిచ్చి వేసుకో, నేను బట్టలు లేకుండా సిగ్గు లేకుండా ఇంటికి వెళ్ళగలనని నేను వచ్చేసాను. చూసావా నీ భర్త అంత దాన కర్ణుడో.
ఇక్కడ ఒక్క చినుకు కూడా పడలేదు కదండి.
అదే మరి, ఇలాంటి తరతకి వధ ప్రశ్నలు వేస్తుంటావు. అమెరికాలో రాత్రి అయితే ఇండియాలో పగలు, ఇండియాలో రాత్రి అయితే అమెరికాలో పగలు. అక్కడ వర్షం పడుతుంటే ఇక్కడ వర్షం పడకుండా ఉండకూడదా? ఇలాంటి ప్రశ్నలు మాత్రం వస్తావు. చిన్న వస్తున్నాను. రమా, ఎంత గొడవ జరిగిందేంట్రా నాయన? అమ్మా,
ఏంటి సార్, ఏంటి విశేషాలు?
ఏముంది నాయన, 1999లో మహాప్రళయం వచ్చి జనమందరూ చచ్చిపోతారంట.
ప్రళయమా?
ఆ వార్త విన్నప్పటి నుంచి ఒళ్ళంతా పులిసిపోయి ఒకటే నొప్పులు. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ.
నొక్కమంటారు సార్?
వద్దులే నాయనా, వద్దు బాబు.
ఏం పర్లేదు సార్.
ఆహాహా, అబ్బో కొంచెం కింద పట్టు నాయన. అది వద్దు బాబు, కొంచెం కింద, కొంచెం కింద పట్టుకున్నాయన. అమ్మా, ఆహాహా, వద్దు నాయనా.
మన స్టాఫ్ అంతా నిన్ను తెగ పొగడేస్తున్నారు.
ఎందుకు సార్?
ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ లేకుండా సరదాగా ఉంటూ సిన్సియర్గా పనిచేస్తున్నావు అంటగా. I like you and I like your sincerity.
నేను లైక్ చేస్తున్నాను సార్ రష్మి గారిని, I mean ఆవిడ సిన్సియారిటీని.
ఎవరిని?
Thank you sir, వస్తాను.
It's all right. కూర్చోయా.
మీరు చెప్పినట్టుగానే అకౌంట్స్ అన్ని క్లోజ్ చేయించాను సార్. సడన్ గా ఎందుకు సార్ అకౌంట్స్ అన్ని క్లోజ్ చేయించారు? 2-3 రోజుల నుంచి మీరు ఎందుకో మూడీగా ఉంటున్నారు. నాతో చెప్పకూడదా సార్?
నా పర్సనల్ విషయాలని నీకు చెప్పడానికే ఈరోజు పిలిపించానయ్యా. భార్యా బిడ్డల్ని పోగొట్టుకున్నా నీలాంటి ఆప్తుణ్ణి, విశ్వాసపాత్రుణ్ణి సంపాదించుకోగలిగాను.
నా ఆస్తి కాజేయాలని మా బంధువులంతా రాబందుల్లా కాచు కూర్చున్నారు. వాళ్ళకి కావాల్సింది నా డబ్బు కానీ నేను కాదు. ఎప్పుడు ఎవరు చంపేస్తారో నాకే తెలియదు.
చంపడమా?
ఆశ్చర్యం ఎందుకయ్యా, నేను భయపడేది నా ప్రాణాల గురించి కాదు. ఎంతో కష్టపడి సంపాదించిన ఈ ఆస్తిని ఆ దగులు బాజీలకి దక్కకుండా ఒక మంచి పనికి ఉపయోగిద్దామని.
ఆ పని వెంటనే చేయండి సార్, అప్పుడు మీకే ప్రమాదం ఉండదు కదా.
You are right. వచ్చే నెలలోనే నా షష్ఠి పూర్తి. ఆ రోజే ఈ ఏర్పాట్లన్నీ జరగాలి. ఆ వివరాలన్నీ ఉన్న వీలునామా, క్యాష్, బంగారం, వజ్రాలు ఇవన్నీ ఒక లాకర్లో దాచాను. అది నీకు చూపిస్తాను, రా. చూసావుగా, ఇదే ఆ లాకర్. ఇక నుంచి దీన్ని కాపాడవలసిన బాధ్యత పూర్తిగా నీదే.
సార్.
తప్పదు కృష్ణమూర్తి, నా షష్ఠి పూర్తిలోపే నన్ను ఎవరన్నా చంపేశారనుకో, నా కోరిక నెరవేరదుగా.
సార్
అందుకే నువ్వు ఈ బాధ్యత చేపట్టాలి. ఇది నువ్వు దుర్వినియోగం చేయవనే నమ్మకం పూర్తిగా నాకుంది.
ఓకే, నా ప్రాణం పోయినా సరే మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను సార్.
కృష్ణమూర్తి.
అక్కడ చూడు. అయ్యో అమ్మో నాయన అమ్మో.
ఎరా ఎప్పుడొచ్చా? నీ థ్రిల్స్ వ్యవహారం ఎంతవరకు వచ్చింది?
రజనీబాలను వెంట పెట్టుకుని కొండ మీద గెస్ట్ హౌస్కి తీసుకెళ్దాం అనుకుంటున్నాను.
తీసుకెళ్ళు తీసుకెళ్ళు. అక్కడికి ఎప్పుడు మినిస్టర్స్ వాళ్ళు వస్తుంటారు. నిన్ను ఆ పిల్లను మాటాస్ చేసి ఏ లోయలోనూ తోసేస్తారు, గొడవ వదిలిపోదు. చూడు బాబు, మీ వాడికి షాక్ ఇచ్చాను, ఇంకో 4-5 షాకులు ఇచ్చాను అనుకో, మీ వాడు పూర్తిగా మటాష్ అయి కాదు కాదు పూర్తిగా నార్మల్ స్టేజ్కి వస్తాడు. ఏమయ్యా ఇగో ఫీజు అయ్యా, ఫీజు 1000 రూపాయలు అయ్యా.
డాక్టర్ ఎక్కడున్నావయ్యా బాబు? నువ్వేం డాక్టర్ అయ్యా? వాడు పేషెంట్ అయితే షాక్ నాకు ఇచ్చారు.
వాడే పేషెంట్, వాడే పేషెంట్, వాడే పేషెంట్ కాదు, వాడే పేషెంట్, వాడే పేషెంట్, వాడే పేషెంట్,
వాడే పేషెంట్, వాడే పేషెంట్ కాదు, వాడే పేషెంట్ కాదు, వాడే పేషెంట్, వాడే పేషెంట్,
స్టాప్ it compounder, ఇలా బయటికి తీసుకెళ్ళు తీసుకెళ్ళు తీసుకెళ్ళవా.
వాడే పేషెంట్, వాడే పేషెంట్.
వాడే పేషెంట్, వాడే పేషెంట్.
అయ్యో ప్రాణాలు తోడేస్తున్నారా. అబ్బబ్బబ్బబ్బ. రే, ఎవరిది మెంటల్ కేసో ఎవరిది మామూలు కేసో తేల్చుకోలేక చచ్చిపోతానరా.
ఎవడైతే నాకెందుకురా, నా విషయం చెప్పు.
చెప్పటానికి ఏముందిరా, మామూలే. మన ఫార్ములా 555 ప్రకారం ఓ పాత సినిమాలాడే ఓల్డ్ థియేటర్ తీసుకెళ్ళు, హాలంతా ఖాళీగా ఉంటుంది. అప్పుడు పటక్ పటక్ పంబలు బాజే. కానీ.